అస్మద్గురుభ్యో నమః. వేద ప్రమాణంలో విదితమైన వేదం ఋగ్వేద మండలము తొమ్మిదవ సూక్తము తొంభై ఆరవ మంత్రము. ఋగ్వేద మండలం తొమ్మిది, సూక్తం తొంభై ఆరు, మంత్రము ఇరవై. మర్యో నా శుభ్రస్తన్వం మృజానోత్యో నా శ్రుత్వ్యా శ్రుత్వా సనయే ధనానాం వృషేవ యుధా పరికోసమర్ష నకని కనిక్రదచ్చమోంభోరా వివేశ. మర్ మర్యో నా శుభ్రస్తన్వం మృజాన్ మృజానోత్యో న శ్రుత్వా సనయే ధనానాం వృషేణ యుధా పరికోసమర్షణ కవి కనికద్ర చమోసరా వివేశ. ఈ శ్లోకంలో ఉన్న పదాల యొక్క ఉచ్చారణ గురించి తెలుసుకుందాం. మర్త్యః నా శుభ్రస్త్వన్వం మృజానః ఆత్య నా శ్రుత్వా సనయే ధనానాం వృషేవ యుధ పరికోశం అర్షన్ కవిక్రత్ చంపో చంవో ఇరా వివేశ. ఈ ఋగ్వేద మంత్రంలో ఉన్న పదాల యొక్క ఉచ్చారణ అనువాదంలో ఈ ప పదాలకు అర్థము తెలుసుకుందాం. పూర్ణ పరమాత్మ నా మర్యః మనిషిలాగే ఉంటాడు కానీ నాశరహితుడు అనగా అమర. మృజనః నిర్మల ముఖమండలయుక్త ఆకారంలో అత్యః చాలా శుభ్రస్వన్వం విశాలమైన శ్వేతవర్ణ శరీరాన్ని ధరించి పైన గల లోకాలలో విరాజితుడై ఉన్నారు. మరియు అక్కడ నుండి శ్రుత్వ బయలుదేరి ఎవరి గురించి అయితే ఎవరికి తెలియదో ఆయనే సమరూపి పరమాత్మ. ఇరా భూమిపైన వివేశ అన్యవేషం యందు అనగా భిన్న రూపము చంవోహో ధరించి వస్తాడు. సత్యలోకం మరియు పృథ్వీలోకంపై లీలా చేస్తాడు. యథా చాలా పెద్ద సమూహానికి వాస్తవిక సనయే సనాతన పూజ యొక్క వృషేవ వర్షం కురిపించి నా ధనాదా ధనానాం ఆ రామనామం యొక్క సం సంపాదన సంపాదన గల నిర్ధనులకి కనిక్రదత్ మందస్వరం ద్వారా అనగా శ్వాస ఉచ్ఛ్వాసం ద్వారా మనసులోనే ఉచ్చారణ చేసి పూజ చేసి వస్ పూజ చేపిస్తాడు. దేని వలన అయితే ఆ సంఖ్య అసంఖ్య అనుచరుల యొక్క పూర్తి సంచిని పరికోసం పూర్వపు సుఖసాగరం రూపి అమృత భాండాగారాన్ని అనగా సత్యలోకాన్ని ఆర్షన్ పూజ చేయించి ప్రాప్తింపజేస్తారు. జీవులు తాము బద్ధక బద్ధులయ్యి తమ యొక్క పూర్వస్మృతిని మర్చిపోయి ఉంటారు. వారికి నామ రామనామ స్మరణను వారి మనసులోని బీజమి బీజమంత్రం వేసి వారిని నామస్మరణ చేయించి వారి ఆత్మను శుద్ధము చేస్తారు అని చెప్తున్నారు. పూర్ణ పరమాత్మ కబీర్దేవు పైన అంటే మూడవ ధామం అనగా సత్యలోకంలో ఉంటారు. మరియు ఆ పరమేశ్వరుడే అన్య మనుష్య రూపాలను ధరించి నాలుగవ ధామం అనగా అనామి లోకంలో కూడా ఉంటారు. ఆ పరమాత్మయే అలాంటి మనుష్య సమరూప సుందర ముఖమండల యుక్త శ్వేత శరీరయుక్త ఆకారంలో ఇక్కడ పృథ్వీలోకంపై కూడా వస్తారు. మరియు తమ వాస్తవిక పూజా విధానం యొక్క జ్ఞానము చేయించి చాలా మొత్తం సమూహాలకి అనగా పూర్తి సంఘాలకు సత్యభక్తితో ధనవంతులను చేస్తారు. ధనవంతులు అంటే రామనామస్మరణం. నిధి చాలా సుఖమా, రాముని సన్నిధి చాలా సుఖమా అని రామనామం జపిస్తారు కదా, ఆ రామనామాన్ని ధనవంతులు చేస్తారనమాట. ఆ అసంఖ్య అనుచరుల యొక్క పూర్తి సంఘములు సత్యభక్తి యొక్క సంపాదనతో పూర్వపు సుఖమయ లోకము పూర్ణముక్తి యొక్క భాండాగారంతో అనగా సత్యలోకాన్ని సాధన చేయించి ప్రాప్తింప చేస్తారు అని చెప్ప చెప్పబడింది. మరి యొక్క సంచికలో అధర్వణ వేదంలో చెప్పబడిన మంత్రం విశేషణం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.